హాయ్ ఫ్రెండ్స్, మనం ఆర్గానిక్ మేళా వైజాగ్ వచ్చాం కదండి. సుధాగారి గార్డెన్ చాలా బాగుంటుందట, నాకు రమా మహేశ్వరి గారు చెప్పారు, నన్ను తీసుకుని వచ్చారు. అయితే మీ అందరికీ చూపిస్తాను వారి గార్డెన్ ఎలా ఉందో చూసేద్దామా. నాకు కూడా చాలా కంగారుగా ఉంది, వచ్చేయండి సుధా గారు.
Thank you అండి.
మీకు ఈ మొక్క లేదన్నారు రమా మహేశ్వరి గారు, లేదు అని చెప్పారు. అందుకే నేను గ్రీన్ చామంతి తెచ్చాను. మరి
Thank you, thank you very much అండి. Welcome అండి, welcome to మా బుజ్జి తోట.
వీరి గార్డెన్ ఎలా ఉందో మీ అందరికీ పరిచయం చేస్తాను రండి. అయితే ఇంతకి ముందు నన్ను ఎక్కడ తీసుకొచ్చి వారిని పరిచయం చేయాలి కదా, రమా మహేశ్వరి గారండి.
హాయ్ అండి, హాయ్.
నిజంగా అసలు వైజాగ్ ఎలా రావాలో నాకు తెలియదు. అయితే నన్ను దగ్గర ఉండి వాళ్ళ బాబుని పంపించి మరీ ఇక్కడ నన్ను తీసుకొచ్చారు. చాలా హ్యాపీ ఇంతమందిని నేను చూసినందుకు.
Thank you అండి. అవును, మీరు రావడం మాకు కూడా. ఇవి
ఇవన్నీ నీడనే,
సెమీ షేడ్లో ఇది ఆర్కిడ్ అండి.
ఇది మాత్రం చాలా బాగుందండి.
లాస్ట్ ఇయర్ నాకు క్రిస్మస్ కి రమామహేశ్వరి గారే గిఫ్ట్ ఇచ్చారు. ఇంకో ఫ్రెండుని రమామహేశ్వరి గారు నిర్మల కలిపి ఇచ్చారు నాకు.
పర్వాలేదు. ఇవి కొబ్బరి డొక్కలు వాడారండి.
ఇది ఇది ఇలాగే ఉందండి, ఇలాగే ఉంది, అలాగే ఇచ్చారు.
ఇది మట్టి మట్టి వేయకూడదు.
చాలా వచ్చింది, త్రీ మంత్స్ నుంచి ఇప్పుడు ఉంది, కంటిన్యూగా ఉంది అది.
ఇది మాత్రం చాలా బాగా పూస్తుందండి.
ఇది క్రీపర్ లాగా ఇంకా అయిపోయిందండి, చాలా వచ్చాయి ఇందులోనే వస్తూనే ఉంది.
అసలు ఎప్పుడు పూస్తూనే ఉంది మా తోటలో.
ఇవి అన్ని ఫ్రెండ్స్ ఇచ్చినవేనండి మొత్తం.
ఇవి ఇవి ఇందులో నేను డబల్ కలర్లో ఉన్నాయండి కనకాంబరం.
ఇందులోనే చూడండి, ఇది పడి టమాటీ మొక్కలు పడి టమాటీస్ కూడా బుజ్జి బుజ్జి వచ్చేసాయి.
ఇక్కడ ఏదో ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి.
అవి జేడు అలా చేశాను కొంచెం ఇది వీటిని ఇలా చేశాను బ్రతికేస్తా.
జేడు చాలా బాగుంది. వీటిని ఎలా వేసేసి మర్చిపోయినా మొక్కలు అలా బతికేస్తాయి.
అది మొన్న నీలిమ ఇచ్చిన మందార స్టెమ్ అందులో పెట్టాను, చిగురు వచ్చింది.
అవునా?
అది నీల్ నీలిమ గారు ఇచ్చారు.
మనం ఎక్కడికైనా వెళ్ళామనుకోండి మనం ఎక్కడికైనా వెళ్ళామనుకోండి రెండు రోజులు మనకి కొంచెం ఊపిరి పీల్చుకున్నాక వేసుకోవచ్చు.
ఇది మందారది చిట్టి చిట్టి మందారం, అది స్టెమ్ ఇందులో పెట్టేశాను, వచ్చాయి ఇప్పుడు. ఆ వాటర్ వేసి ఉంచానండి, ఇవి వచ్చేసాయి. అది అది ఇప్పుడు పెట్టేస్తాను.
మీకు కరివేపాకు కూడా ఇలా వస్తుందటండి కొమ్మలో. మన మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదండి, ఆ నీటిలో పెట్టుకున్నట్టండి. రెండు రోజులు ఉంచాక వేస్తే వస్తుందట. ఇవి బాగున్నాయండి అయితే చాలా.
రెడ్ కొలియాస్
ఇదేంటండి బుజ్జి బుజ్జి మొక్కలు?
అవి ఫ్రెండ్స్ మొన్న మీట్ అయ్యేటప్పుడు ఇచ్చారు.
ఆహా
ఇది చాందిని అని చామంతిలా వస్తాయి కదా చాందిని ఇవి.
ఆహా అవునండి, పువ్వులతో వస్తాయంటారు కదా.
ఇవేమో యాస్టరు ఒక రెండు
చూసారా, కొమ్మ మొక్కలు పాడటానికి పాటలు అంటున్నారు.
కొమ్మ అవే.
ఇవ్వండి గ్లాస్, వేస్ట్ గ్లాసులు.
ఇవి ఇది గెలాడియా ముద్ద, ఇవి ఈవిడ ఇచ్చారు రమామేశ్వరి గారు.
అవునవునవునవును, ఇది కూడా జేడ్ ప్యాంట్.
జేడు జస్ట్ అలాగా ఏదైనా ఒక మోడల్ చేద్దామని లోపల కొండ పెట్టి అలా చేసి పెట్టాను.
అవునా?
ఈ స్టోన్స్ మీద అలా కొంచెం ఆ పెయింటింగ్స్ లాగా అలా వేసా. ఇంకా
ఏంటో చూసారా, కనిపిస్తుందా మీకు? దీన్ని కూడా వదలలేదు.
ఏంటండి
ఇది ఉపయోగపడుతుందన్నా లేకపోతే పనికిరాంది ఏమో పక్కన పెట్టారా?
ఖాళీగా ఉంది కదా. లేదండి, పనికొస్తుంది.
పనికొచ్చే దానిలో కూడా ఇలా ఉపయోగించేసుకున్నారు.
అది ఇది ఇవి కూడాను అవి కాస్మోస్ అండి.
ఇక్కడేవో ఇవి ఇవే ఉన్నాయి. కాస్మోస్ కాస్మోస్ ఏం కలర్?
ఇవి డబుల్ కలర్, డబుల్ కలర్ అండి. ఇది కాస్మోస్ వేసాను బ్లూమింగ్. కానీ చాలా అండి, ఇది ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఎప్పుడు ఫ్లవర్ లేకుండా ఉండదండి.
అమ్మో, వీటిని ఎలా చూసారు చూసారా, వీటికి చాలా పెద్ద అయిపోయినాయి అన్నమాట.
అయిపోయి అవి మార్చాలండి ఇప్పుడు.
అవునవును, మార్చాలి పెద్ద.
మార్చాలి, తీసుకొచ్చాము ఆల్రెడీ.
అది మీరు మట్టి కుండి మొదలే ప్లాస్టిక్ కుండి అయితే ఎంత స్పీడ్గా ఉండదు.
అవునండి, ఆ మట్టిది దొరకడం కోసం ఇంకా మార్చలేదు. అది నేను చేయాలండి.
దీంట్లోని క్రాప్ డిప్ చేయకపోయారా? ముద్దనే ముద్దతోటి చేస్తున్నారు కదా, ఒక కొమ్మ ట్రై చేయకపోయారా?
ఇక సీడ్స్ కూడా వస్తున్నాయి మళ్ళీ ఇవి.
వీటికే ఒక కొమ్మకే ముద్ద ట్రై చేయండి ఒకే చెట్టుని.
ట్రై చెయ్యాలండి. అదే ట్రై చేస్తాను.
పోతే ఒక కొమ్మే కాబట్టి బాగుందండి, చాలా బాగుంది.
అవునండి, ట్రై చేయాలి. చిన్నది కదా, చిన్న దాంట్లోనే ఎలా అడ్జస్ట్ చేయాలని ఆ స్టాండ్స్ తీసుకొచ్చి మళ్ళీ దాంట్లోనే అలాగా ఆ పక్క పక్కన చిన్న చిన్నవి అలా పెట్టేసి.
నాకైతే ఇదే కలర్ సేమ్ ఉందండి, చాలా ఒక అమ్మాయిలా ఉంటుంది.
కానీ చాలా ఉంటుందండి, ఎప్పుడు ఉంటుందండి, ఎప్పుడు అసలు ఆగదు.
అవును అవును అవును.
సీజన్ లే లేదు ఉండ అంటారు కదా, ఎప్పుడు వన్ సీజన్లో కూడా ఉంటాయండి ఇవి చాలా.
కానీ ముద్ద కూడా చాలా అందంగా ఉంటున్నాయి కదండి.
కానీ ముద్ద అంత క్రాప్ రావట్లేదు.
రాదు రాదు, ఇదే కదండి మీకు మందారమైనా సరేనండి అలా వచ్చింది.
రావట్లేదు. అవును, మందారమైనా ఏదైనా అంతే. అవునండి, ముద్ద రావట్లేదు.
మీకు రేఖ మందారం వచ్చినట్టు అండి ముద్ద రాదు.
ఇవన్నీ ఫ్రెండ్స్ ఇచ్చినవే, లాస్ట్ ఇయర్వేనండి అన్నీ.
ఇదండి ఇదండి
ఇది కూడా ఫ్రెండ్ ఇచ్చినదే, సీడ్స్లో వేసాను.
ఇవి ఇది ఇక్కడ ఇదేటండి ఇది?
ఇది మార్నింగ్ గ్లోరీ అండి, ముద్ద.
ఆహాహా ఆహా ముద్ద. విత్తనాలు ఏమైనా దొరుకుతాయి అంటారా?
వస్తున్నాయండి ఇంక ఇప్పుడిప్పుడు బ్లూమింగ్.
ఇది ఇదేంటండి ఇది?
అది యాక్చువల్గా నాకు దాని పేరు తెలీదు, ఫ్రెండ్స్ ఇస్తే అది అలాగా మెయింటైన్ చేసుకోవడమే. దీంట్లోంచి మళ్ళీ ఒక స్టెమ్ తీసి పెట్టాను. ఇది ఇచ్చారు, ఇది రమామేశ్వర్ గారే ఇచ్చారు ఆవిడ స్టెమ్.
కొమ్మ. ఆహా, ఇదొక రకం అండి ఇదే.
ఇది ఒక రకము, ఇది లక్ష్మి గారని ఈవిడ నాకు ఇది ఇచ్చారని.
అవును అవునవును, కొమ్మ బతుకుతుందటండి, విత్తనాలు వస్తాయి దీనికి.
ఉంటుందంట, కానీ వర్షాల టైంలోనే వస్తూ వస్తుందండి.
దీన్ని ఏం చేస్తారంటే ఒక పేపర్ వేసండి, చెట్టుని ఇలా వంచండి, విత్తనాలు ఇలా ఇలా దుల్ల.
అవునండి, కాయలు ఉండేటప్పుడు నేను సేవ్ చేశానండి.
అవునండి.
చేసి వేసాను ఆల్రెడీ అందులో.
మీకు ఇది పులిసింతలాగా ఉంది కదా, మీకు తెలుసా ఇది?
పులిచింతలేనండి. పులిచింత అది పప్పులో వేసుకోవచ్చు అంట.
ఇది ఎప్పుడన్నా పప్పులో వేసారా? వేసుకోవచ్చా?
వేయలేదు, మొన్నే చెప్పారు నాకు న్యూస్కి వచ్చేటప్పుడు ఉంటుందంట.
సేమ్ చింతకూరలాగా ఉపయోగపడుతుందండి ఇది. అవును చూశానండి నేను, మొన్నే తెచ్చి వేసాను చిన్న.
అవును, మొన్న నాకు ఫ్రెండ్ అదే చెప్పారు, ఇక్కడ ఒక రజనీ గారు చెప్పారు అది అలా వస్తుందని. ఇగోండి ఇప్పుడు వచ్చారు కదా సత్యవతి గారు, ఆవిడ ఇచ్చారు నాకు ఇది.
ఉన్న ఆహా కదండి, ప్లేసు ఎంత ఉన్నదన్నది కాదండి, ఉన్నంతని ఎంత అదే చెప్తున్నారు అమ్మగారు.
చాలా వచ్చాయి అన్నీ
చాలా బాగుంది.
అన్నీ వేసుకొని ఇంకా సరిపోకపోతే ఇగోండి ఇందులో ఇలా వేసేసి ఇలాగ
ఇది అంటే ఇది మీకు
రూబీ నెక్లెస్ అంటారు ఇది.
అమ్మ బాబాయ్, ఈ పేర్లు కూడా ఇదండి.
రూబీ నెక్లెస్ ఇది.
ఇది
ఇది కూడాను సకలెంట్ అండి. ఇది సకలెంట్.
సెక్లెంట్.
ఇది ఏదో ఇచ్చారు చిన్న చిన్నవి అలా. అంటే ప్లేస్ ఎక్కడ లేదని ఇలా పెట్టేశాను అనమాట.
ఇక్కడ ఇంకా ఇక్కడ మనకి ఉన్నాయా మీకు?
ఈరోజు మందారాలు ఈరోజు తక్కువ ఉన్నాయి.
అవునండి, అనుకోకుండా వచ్చాం కదా మేము.
వచ్చారు కదా మీరు, ఉన్నాయి ఇవన్నీ. అదొక కలర్, ఇదొక కలర్. ఇది ఎల్లో అండి, ఇదిగోండి మార్నింగ్ గ్లోరీ పర్పుల్ కలర్ అండి.
అవునవును
కాకపోతే ఇది మార్నింగ్ అయితేనే బాగా కనిపిస్తాయి, ఈవినింగ్ కనిపించలేదు.
అవునవును అవునవును. కానీ పాట్ కూడా చాలా చిన్నదండి.
చిన్న అంటే ఏదో అనుకోకుండా పెట్టాను, అవి అలాగా కొంచెం పెద్ద దాంట్లో పెడితే అయిపోయిందండి ఆల్రెడీ అది చాలా.
ఏమిస్తాను? అవునా?
ఓ ఒక సీట్ దొరికింది.
ఏ సీడన్నా నాకే.
అది వైట్ బంతి.
వైట్ బంతి. ఇది మీరు దేంట్లో తీసుకున్నారా?
అది ఆర్డర్ పెట్టుకున్నాం గ్రూప్ లో అందరముని.
ఫోర్. మీరు హెచ్డి ఫోర్లో ఉన్నారు కదా మీరు?
ఏహా లేనండి, నేను ఎందులోనూ లేను.
లేరా? నేను హెచ్డి ఫోర్లో తీసుకున్నామండి అది. నాకైతే ఒక్క మొక్కే బతికింది. దీన్ని అన్
వనమాలి ఒక్క దాంట్లో ఇంకెందులో లేను నేను గ్రూపులోను.
చిన్న చిన్న కట్టింగ్లు అయితే చేసి పెట్టానండి. అది పది మొక్కలు చేశాను నేను.
అవును, ఇప్పుడు దాన్ని నేను అది అదే చేద్దాం అనుకుంటున్నాను.
మీకు కుండీలుగా వాడిని అన్నీ కూడా బ్లాక్ గిన్నెలు, బకెట్లు అండి.
అంతే.
పెయింటింగ్లు కూడా చాలా బాగా వేశారు.
ఇంకా మిగతావి అన్నీ ఇంకా పెయింటింగ్ చాలా కాసిందండి, ఒక థర్టీ వరకు కాసాయండి.
డ్రాగన్ కాసిందా మీకు? ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా నేను చూసి మురిసిపోవటమే తప్ప మా తోటలో అయితే కాయట్లేదండి.
చాలా ఒక థర్టీ వరకు కాసాయండి. థర్టీ వరకు కాసాయండి.
ఇది మాత్రం చాలా బాగుంటుందండి కదా.
బొగనిలా
బాగానే వెళ్ళ అస్సలు రాలట్లేదట కదా.
నేను దొంగ ఇస్తా ఇస్తాను.
అమ్మ నాకు కూడా ఒక రెండు ఇవ్వండి.
ఇవి సూర్యభవాని గారు ముద్ద మార్నింగ్ గ్లోరీ అడిగారు, ఆవిడ కోసమనే తీసాను.
అవును, అందుకే నేను ఎలాగంటున్నాను.
నా దగ్గర ఉంది ఇది.
ఓకే ఓకే. ఇది చిన్న
మనీ ర్యాక్ అయితే ఎక్కువ రాలిపోతుంది.
అవునవును.
కానీ ఏమండి, నేను ఏం చేశానండి, మా గార్డెన్లో కాయలు కాయట్లేదు. మీరు ఏమిస్తున్నారు చెప్పండి బాబు, నేను చేస్తాను నేను చేస్తాను.
అవునా?
ఏమో మా అక్కకైతే చాలా కోపం వచ్చిందేమో.
ఇదిగోండి ఇది వంగ, ఇంకా ఇది ఈ వంగ బ్లాక్, ఇది వైట్.
అబ్బా బ్లాక్
ఇంకా పైన
దొంగడు రాత్రులు కన్నానికి పోయి వచ్చినాడట, మొఖానికి మసి రాసుకుని వస్తాడట. అలాగా మనకు కనిపించకుండా ఇది నల్ల రంగు కానీ రాసుకుందేమో అనుకుంటున్నాను నేను కదా.
అంత కలర్ ఉంది అంటే మీరు ఇచ్చే ప్రోటీన్ అంత బాగుంది దానికి.
అవునా?
కాదండి, దీని కలర్ షేడ్ అంతే అండి, ఇది షేడ్ అంతే
షైనింగ్ షైనింగ్ ఎలా ఉంది?
అంతే అండి,
బ్లాక్.
అవునండి.
డార్క్ వంగ అయ్యి ఉంటుంది అయితే.
ఇది గుత్తొంకాయకి బాగుంటుందండి.
ఉమ్.
ఇది గుత్తొంకాయకి బాగుంటుందండి.
ఉమ్.
దాంట్లో పెట్టచ్చు.
నేను అన్నీ అన్ని తీసేసాను నిన్న, ఒక హాఫ్ కేజీ వరకు వచ్చాయి, తీసాను, కట్ చేశాను.
అవునా? ద్రాక్ష పాదండి కాస్తుందా?
మీరు వస్తారంటే ఇంకా లేదండి, ఇంక ఇప్పుడే స్టార్ట్ వేసాను. సత్యవతి గారని ఆవిడ ఇచ్చారు, జస్ట్ వేసాను. బెండ అన్నీ అయిపోయాయని మళ్ళీ కొత్తగా పెట్టానండి.
ఇది కూడా కాస్మోస్ ఇలా ఉన్నాయి.
బెండ ఇవి ముద్ద అండి, అదే కింద ఉంది కదా ఎవరికైనా ఇవ్వచ్చు అని వేసాను అలాగాను.
ఆరెంజ్.
ఇవి ఇంకా బెండ అయిపోయాయని మళ్ళీ బెండ వేసాను, కాలీఫ్లవర్ వేసాను. అది వైట్ కాకర.
బెండ నేను ఏం చేస్తున్నానంటే అండి, ఇలా రౌండ్గా పెడుతున్నానండి. రౌండ్గా ఆరు మొక్కలు పెడుతున్నానండి.
ఏ మొక్క ఇది?
రౌండ్ ఒక వాటర్ బాటిల్ మయాన్ని పెట్టి కిచెన్ వేస్ట్ వేసుకుంటున్నామండి బెండకాయ
బెండ అండి,
అది అది ఏం మొక్క కా
బెండకాయ పాదులకి కూడా.
వైట్ కాకర.
వైటా? వైటేనా?
వైటే కావాలంటే ఇస్తాను.
మా దారం ఇస్తారు.
మొన్న మా వాళ్ళు వచ్చినప్పుడు చూడలేదు అది.
ఇది కాకరండి.
అది అందులో తీసి వేసాను.
ఆహా,
సరేలే రెండు వేస్తానండి, ఒకటి చచ్చిపోయిన ఒకటి బ్రతుకుతుందని ఆప్షను.
అవునవును.
ఇది తీసేస్తానండి, కొంచెం ఇది పెరిగాక అది తీసేస్తాను. అది తీయకపోతే ఎక్కువైపోతుంది ఇందులోనే, అది తీసేస్తే.
ఇది ఏంటండి, ఇది కుండీలా?
సుధా గారు గార్డెన్ ఒక్కొక్క మొక్క
బాగుంది.
ఇది పాలకూర,
ఒక్కొక్క కంటితో చూసి
పాలకూర.
అది అది పొన్నగంటి, అది రెడ్ పొన్నగంటి, అది పుదీనా.
చూస్తున్నారండి. అందుకే అంత గొప్పగా ఉంది. నేనే వచ్చాను చెప్పు.
ఆవిడ ఇది రమామేశ్వర్ గారు ఇచ్చిందే, ఇది కూడా రెడ్ పొన్నగంటి.
అందుకే ఉమామహేశ్వర్ గారు
ఇది పొట్ల మా గ్రూప్ లో నీలిమ గారు అని ఆవిడ ఇచ్చారు పొట్ల.
పొట్లకాయ విత్తనాలు చాలా మంది రావట్లేదు అంటున్నారండి, మీరు ఎలా నట్టారు చెప్పండి?
ఏమో అండి మరి సీజన్ ఏమో తెలీదు, నేను అన్ని చిన్న కప్స్ లోనే వేస్తాను ముందు, కోకోపీట్ అది కలిపేసి డైరెక్ట్ గా వేయను నేను.
అది ఏమవుతుందంటే అండి, దానికి డైలీ తడి ఉండి తేమ ఉండి అది మొలక రావడానికి సులువుగా ఉంటుంది.
అవునండి అవును.
చూడండి ఎలా ట్రై చేయండి మీరు కూడా.
ఓ టూ డేస్ నానబెట్టేసి అప్పుడు వేసాను. చాలా తొందరగా బెండ, బుష్ బెండ ఇవి.
ఇది ఏం కలర్ అండి?
ఇదేమో చిక్కుడు మళ్ళీ వస్తుంది, అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అని వేసాను.
అవునులేండి, హైబ్రిడ్ కూడా వస్తుందండి ఎప్పుడూను.
అది మొన్నే వస్తుందని.
ఇది చెంకు రేక.
రేకండి అయిపోయింది.
మీకు రేక విత్తనాలు వచ్చినట్టు ముద్ద రావట్లేదండి, ముద్ద సరిగా విత్తనాలు రావట్లేదండి అసలు.
రేక కాదండి, ముద్ద ముద్ద అండి. విత్తనాలు కానీ చాలా పూసాయండి, అయిపోయింది మధ్యన క్లోజ్ అయిపోయి. ఈ గెలాడి అందులో ముక్క తీసానండి, సీడ్స్ ఎన్నిసార్లు వేసినా రాలేదు.
చూసారా ఎంత బాగుందో. ఆహా, బాగుందండి ఇది.
అది రెండిట్లో పెట్టాను, వచ్చాయి. తీసేస్తే మళ్ళీ చచ్చిపోతుందేమో, ముందు ఒకటేద్దామని ఒక్క కప్పులో తీసి నాటాను.
అవునా,
ఆ తర్వాత అది నెమ్మదిగా తీసి వెయ్యాలి.
బాగుందండి, కలర్ బాగుంది. పువ్వులతో రావట్లేదంటారు ఇది.
రావట్లేదండి చాలా మందికి
బాగుంటుంది అనమాట. చూసారా, ఇదిగోనండి ఒక అమ్మాయిని కూర్చోబెట్టి బండి అయితే తోలుకుని వెళ్తున్నాడు రైతు.
అక్కడ కూడా.
ఇక్కడ చూసారా, గుర్రం, లేడే, పక్షి. ఇక్కడ ఇదిగోనండి వరి కట్టలు కట్టుకుని రైతులు మోసుకుని వెళ్లి కుప్ప నూర్చి ఇక్కడ ధాన్యాన్ని అయితే ఈ గంపలోకి ఎత్తారండి.
వీడియో తీస్తారా?
ఇక్కడ చూసారా పల్లె వాతావరణం, చక్కటి ఒక ఇల్లు, ఒక ఆవు, ఇంటి ముందు ఒక ఆవు, కోడులు, ఇద్దరు అమ్మాయిలు వాటర్ తెస్తున్నారండి. ఇదిగోనండి చూసారా ఎంత మంచి మొక్కలైతే కవర్ అయిపోయింది మొత్తం గార్డెన్ అయితే ఇదండి.
ఎలా ఉందండి?
చాలా బాగుంది.
చాలా బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చింది.
అవన్నీ అవి ఎగ్గు
ఇవే అవే కదా అవి.
అవే అవే
అమ్మాయి బాగుందండి. అదేంటో నాకు అమ్మాయిలు బాగా బాగుంటారు.
ఇది కూడా
ఇది కూడా వైట్ అంటారా, లైట్ పింక్ అండి, డబల్ కలర్
అది అది ఒకటి ఇచ్చారు. ఇగో ఈవిడ ఇచ్చారు. అది అవునా కాదా అని డౌట్ మీద ఇచ్చారు. నేను దాన్ని కష్టపడి జాగ్రత్తగా పెంచి ఉంచాను, వచ్చింది మొత్తాన్ని.
ఇది జిన్నియానా?
అదే అండి జినియానే.
బాగుంది.
నేను కూడా
ఇవన్నీ ఎక్కడ ఎక్కడ కలెక్ట్ చేశారు ఇవి?
బీచ్ లో అండి. మా వారికి చెప్తే పాపం పట్టుకొచ్చారు ఇవి కావాలి అంటే. రండి మాధవి గారు,
మీ మూడో టెర్రస్ గార్డెన్ అంటారా?
థర్డ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్.
అబ్బా ములగ చెట్లు అయితే చాలా బాగున్నాయండి చిన్న డబ్బాల్లో.
ఇది కంపోస్ట్ అండి, ఇది కంపోస్ట్ బిన్ ఇది.
విన్నావా సుధా అడుగుతున్నారు.
కాదండి, ఇంత చిన్న దాంట్లో కాస్తున్నాయా?
అవునండి.
మీరు ఆకు కోసం వేసారా?
ఇగోండి ఆకుల కోసం వేసాను, ఇప్పుడు వచ్చాయి.
అమ్మమ్మో
చెప్పు, ఎవరిచ్చారో ఎవరిచ్చారో చెప్పాలి కదా.
మునగే ఇది రమామహేశ్వరి గారు ఇచ్చారు కొమ్మ. అదే మా ఇంట్లో చెప్పాను కదండి, చాలా వరకు ఆవిడిచ్చినవే.
సుధా కాదండి సుధా గారు, ఇది మా రమా మహేశ్వర్ గారి తోట అనేయండి, ఇంకెందుకంటే
అది అలా అనేయడం బెటర్ రమామహేశ్వరి గారు.
ఏమండి ఓకేనండి, ఇది సగం తోట మీదే, ఇంకెందుకు అన్ని చెప్పడం మరి ఇంకా.
ఇంతగా వచ్చి తోటంతా చూపించాం కదా, మరి మాకేంటి?
ఇవి సీడ్స్ చుక్కకూర అని పాలకూర అండి.
సుధా గారు ఇచ్చారండి నల్లమిర్చి.
అవునండి,
డైరెక్ట్ గా వేస్తే చిన్న పురుగులు తినేస్తున్నాయని ఇలా పెట్టాను. ఇవేమో ఇలాగా పా ఇలాగ పెట్టేస్తాను, పేపర్ ప్లేట్స్ కదా చుక్కకూర ఇవన్నీ, పాలకూర ఇవి ఇలాగ పెట్టేస్తాను.
అవునా, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా క్రాసులు ఇలాగే కన్నం పెట్టి పెడతారా, అలాగే చేస్తారా?
ఆ కింద చిన్నది తీసేస్తే ఇది ఇది ఇలా తీసేస్తాను కదా, అవి పెట్టేస్తే కదలకుండా ఉండి
అవునా, చాలా చెత్తగా చేస్తున్నారండి. ఆ చూసారా, మీకు మీకు ఒకవేళ ఇలా కాకపోయినా బెండ బీర అవి కూడా ఇలా చేసుకుంటే మీకు చాలా బాగా వస్తాయి అన్నమాట.
అన్నీ ఇలాగే పెడతానండి. అన్నీ ఇలాగే పెడతానండి.
అవునవును,
ఒక్కొక్కసారి ఇది వేస్ట్ అవ్వకుండా ఉండడానికి కదిలిపోతుందని భయంకి కొంచెం ఇలా తీసేసి పెట్టేస్తాను అంతే.
మీరు అలా కాకుండా ఒక రోజు నీరు వేయకపోయినా ఇది గట్టిగా వచ్చేద్దాం తిరగేయగానే.
వచ్చేస్తుంది. అలాగా స్పూన్తో తీసి పెట్టేస్తాను. ఇది నిమ్మ అండి, మొన్నటి వరకు కాసింది, తర్వాత అయిపోయిందని ఆకులు తీసేసాను. ఆ చిక్కుడు కూడా ఆల్మోస్ట్ మళ్ళీ వస్తుంది కొత్త చెట్టు వేసాను, చాలా వచ్చాయండి మొన్నను.
చెట్టు చిక్కుడండి గ్రో బ్యాగుల్లో చాలా బాగా వచ్చిందండి. ఇవటండి తీయకుండా ఉంచినా కూడా చిగుర్లు వస్తాయట కదండి, తీయొద్దు అంటున్నారు.
ఇదేమో లేదండి, నేను మళ్ళీ ఇగో కట్ చేసాను, ఇగోండి ఇవన్నీ చిగుర్లు వస్తున్నాయి మళ్ళీ.
ఈ కట్ చేయకపోయినా కూడా ఇందులోంచి చిగుర్లు వస్తాయి అంటున్నారండి.
ఇగోండి ఇవి కట్ చేసిన కట్ చేసేస్తే మళ్ళీ తొందరగా వచ్చి మళ్ళీ వస్తున్నాయండి.
ఇది ఇది చూడండి, చూపించండి సుధా గారు.
ఇది పాలకూర.
మీరు ఆన్ చేసి అనుకుంటున్నానండి.
అదిగోనండి, ఇవి ఏమంటారు మీకు ఇక్కడ? ఈ వంకాయలు ఏమంటారండి?
నాటు వంకాయలే
ఏమో మరి.
ఆ సార్లు ఉన్నాయి కదండి, అలా కిందకు ఉన్నాయి కదా, దాన్ని నామాల వంకాయ అంటారు మా గోదావరి ప్రాంతంలో.
అంటాను.
మరి మీ విశాఖపట్నంలో ఏమంటారు తెలీదు.
అవునా? మేము మేము గ్రీన్ వంకాయ
ఇది ఇది కొండ కైలాసగిరి కాదు కదండి, మనం కైలాసగిరి చుట్టూ ఉన్నామండి, మనం
కాదండి, కాదు. అవును, సెంటర్లో ఉన్నాం.
సెంటర్లో ఉన్నామంటండి. అదిగో బీచ్కి బీచ్ పక్క నుంచి వచ్చాం. నేనైతే ఎప్పుడో చూసా.
అయ్యో,
అని ఇది
ఈ చిక్కుడు టేస్ట్ ఎలా ఉందండి?
ఈ కాయ ఉంచేసి విత్తనాలకి ఇవ్వ. ఈ కాయ
ఈ చిక్కుడు టేస్ట్ బాగుందా
చిక్కు టేస్ట్ ఎలాగుందండి? ఇది
అది బాగుందండి సార్.
సుధా గారు?
ఇప్పుడే స్టార్ట్ అయిందా?
మొన్ననే ఎప్పుడు ఒక వన్ వీక్ బ్యాకే తీసి.
ఇదొక రంగు రకం, అంటే ఒకే దాంట్లో రెండు రకాలు వచ్చాయండి.
తెలుస్తుంది కదా. ఇది మన ఏపు ఉంటుందండి, ఇది మన ఏపు ఉంటుంది.
అవునండి, కానీ ఇవి ఇదేమోనండి కాయ
ఇది ఉంటుంది.
ఇది ఏది ఏంటో
బాగుంటుంది.
ఇది పొడవ
ఈ చిక్కుడుకి ఏమంటారు మొన్న చెప్పారు కదా, ప్రతిమ చెప్పారు. పర్పుల్ కాదు, కనుపు చిక్కుడు అంటండి ఇవి.
కడుపు చిక్కుడు.
ఆ
కనుపు చిక్కుడు అలా కాదండి, ఇది కనుపు చిక్కుడు, ఇదే కనుపు చిక్కుడు అండి.
ఇవి కనుపు అన్నారు. ఓకే,
ఇలా గింజ ఉంటుంది కనుపు చిక్కుడికి.
ఇది ఇదేమోనండి కాయ బాగుంటుంది, ఇది గింజ బాగుంటుందండి.
అదే అది గింజ బాగుంటది అన్నారు.
ఆ అంటే ముదిరిందంటే అది తినడానికి పీచు కింద ఉంటుంది.
అవునండి. ఇది
ఆ ఇది మెరూన్ కలర్ నేను వేసాను.
రెడ్. ఇవి ఇవి కనుపు చిక్కుడు బుష్ అండి, బుష్ ఇది.
అవునండి, ఇదా చెట్టు చిక్కుడు, చెట్టు చిక్కుల్లో
అదే చెట్టు చెట్టు చిక్కుడులు ఇది బుష్.
చెట్టు చిక్కులు కూడా చాలా బాగా వస్తున్నాయండి ప్రతి ఒక్కరికి కూడా.
ఇంకా అవి ఇవి ఖాళీ చేసి ఉంచి వేద్దామని, ఆ పాలకూర అది చుక్కకూర వేద్దామని.
ఆహా, మొత్తం గార్డెన్ అయితే ఇలా ఉందండి.
ఇది దాలియా.
చిన్న గార్డెన్ అయినా సర్దుకునే విధానం చాలా బాగుంది.
అవునండి, చిన్నది.
మీకు పైన అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వన్ టూ రెండు కలిపితే ఒక పెద్ద గార్డెన్ అండి, చిన్నదేం కాదు.
అంటే ఒకే దగ్గర పెద్దగా లేదు కదా,
<laughs> అవును, ఇది ఒక రూమ్ లోని అది రూమ్ చుట్టూరి పెట్టిన మొదలే బాగుందండి.
పెట్టాను. ఇది పైన ఖాళీ ఉందని ఇలా పెట్టాను. కాకపోతే మా వరకు మాత్రం బయట ఏం కొనండి ఆల్మోస్ట్. ఇది కారం బంతి వస్తుంది ఇప్పుడే. ఇంకా
అవునండి, మందారం కూడా బాగుంది. ఇది
తోటకూర అండి ఇదంతాను.
తోటకూర, ఇది ఒక రకం తోటకూర.
ఇదంతా తోటకూర కట్ చేసుకుంటాను కదా, పొన్నగంటి అండి ఇది, పొన్నగంటి.
ఇది పొనగంటి కూర, పొనగంటి కూర.
ఇది తోటకూర. పసుపు అండి, ఇదంతా అయిపోయింది ఆల్మోస్ట్, తీయాలి.
ఇది చూసారా, మాకు కుండీలు లేవమ్మా అంటారు. మంచి నూనె క్యాన్లు అందరి ఇళ్లలోనే ఉంటాయి చూసారా.
పసుపు, ఈ పసుపు
మంచి నూనె క్యాన్లో కూడా కనీసం మీకు ఇది జాగ్రత్తగా మనం ఇవ్వవలసిన ఇస్తే ఒక పావు కేజీ పసుపు వస్తుందండి, పచ్చి పసుపు.
ఇది ఇది అయిపోయిందా లేదా తెలియట్లేదండి నాకు.
మీకు అయిపోతాం కాదండి, ఇది రెండు
అన్ని అన్ని ఇలా
ఆకు ఎండిపోవాలండి,
రోజులకు ఒక్కసారి నీళ్లు వేయండి.
వచ్చేసాయి.
ఆకు ఎండిపోతే
నేను ఐదు సంవత్సరాల నుంచి పెంచుతున్నాను కుండీల్లో.
ఇప్పుడు ఇంకా వెయ్యాలండి నీళ్ళు అయితే దీనికి రెండు రోజులు.
నీళ్లు రెండు రోజులకు ఒకసారి వేయండి. ఈ మొక్కలు మొత్తం ఈ రంగు వచ్చే వరకు ఉంచండి.
ఆ, ఆహా,
మొత్తం ఈ మొదలు కూడా ఈ రంగు వచ్చేద్ది, అప్పుడు తీయండి.
వచ్చేయాలా?
అప్పుడు వరకు తీయకండి, ఎందుకంటే అది ఊరి ప్రాసెస్లోనే ఉంటుంది.
ఓహో,
ఇలా తీస్తే ఊరవు, సన్నంగానే ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ తయారవుతాయి. మీరు పూర్తిగా దీన్ని ఆ కుండీని పక్కన పెట్టండి.
ఆహాహా. అయితే ఇది రెండు రోజులకు ఒకసారి. ఆ, ఆ, ఆ.
పూర్తిగా ఎండిపోయాక పూర్తిగా ఎండిపోయాక మీరు దీన్ని ఒక వారం రోజులు నీళ్ళు పోయకండి, తీయొద్దు.
ఉమ్. ఆ, ఆ, ఆ.
అప్పుడు కూడా తీయొద్దు.
పూర్తిగా ఎండిపోయాక
ఒక వారం రోజులు నీళ్ళు పోస్తాం అనేసి అప్పుడు తీసుకోండి.
అన్నమాట.
మీరు మొక్కలకి ఏమి ఇస్తారు చెప్పండి ఒక్కసారి. మీ మొక్కలు ఇంత హెల్దీగా ఉండటానికి కారణం?
కిచెన్ కంపోస్ట్ అండి.
ఇక్కడ ఏ డబ్బాలు ఉన్నాయి?
ఇంకోండి కిచెన్ కంపోస్ట్ ఇందులో నా ప్రిపేర్ అవుతుంది ఇంకా నూనె ప్రాసెస్ లో ఉంది.
అవునా
అది అయిపోయాక లేయర్ పద్ధతిలో, అది వన్ థర్డ్ అయితే లేయర్ పద్ధతిలోన ఆ, వేసేసి మొక్క పే- పెట్టేస్తాను, ఇంకేం లేదు.
అవునా?
ఆ, అంతే.
కిచెన్ కంపోస్ట్ మనకి ఇంకా పెద్ద వరం అనుకుంటున్నారండి జనం.
ఉమ్, అవును.
ఇది అబ్బా,
అది కైలాసగిరి కాదు, కైలాసగిరి ముందు కొండ.
ఆహా, ఇక్కడ దీని వెనకే కైలాసగిరి ఉంది.
దీని వెనక కైలాసగిరి. ఆ,
జూ జూ వస్తుంది అనుకుంటండి. జూ ఎక్కడండి?
చూ
ఆ, జూ గోడ అండి ఇది, జూ గోడ.
జూ గోడ సరిహద్దా?
ఉమ్.
జూ గోడ.
చూసారా, ఇది ఒక
వరలక్ష్మి వాళ్ళు అపార్ట్మెంట్ తీసుకున్నారు కదా.
ఇక్కడ ఉంది. ఇది ఇది ఇక్కడ అపార్ట్మెంట్ ఉంది, దాని బ్యాక్ సైడ్.
ఓహో, ఓహో, ఇది వెనకాల. ఓకే ఓకే.
చిన్నది చిన్నది కదండి. ఎంత చక్కటి గార్డెన్ చూడటానికి భలే ఉంది కదా. సుధాగారు లాగే చాలా క్యూట్ గా ఉంది. అయితే ఇది ఎక్కడుందనుకుంటున్నారు చూడండి. ఒక ఇది ఒక కొండ. ఈ కొండల మధ్యన ఈ చూసారు కదా, ఈ పట్నం మధ్యన ఎంత చక్కటి ఈ వాతావరణం ఉందో చూడండి. ఇదంతా కూడానండి ఒక సిటీ అండి. సిటీ మధ్యన ఈ తోట ఎంత అందంగా ఉంది కదా, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అన్నదే కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో.
చూశారు కదండి, సుధాగారి గార్డెన్ వారికి అలాగే చక్కగా ఉంది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. సుధా గారు thank you అండి, thank you. చాలా బాగుంది మీ గార్డెన్.